జై RPF, జై కృష్ణదేవరాయ. ఈరోజు కడప పట్టణంలో వచ్చేసి మన బలిజలకు వచ్చేసి అన్యాయం జరిగితే న్యాయం చేయడానికి కడపలో ఉన్నటువంటి రాయల్ పీపుల్స్ ఫ్రంట్ ఇక్కడ అత్యవసరంగా సమావేశం చేయడం జరిగింది. మన కడప జిల్లాలో ఉన్నటువంటి ఈ చెన్నూరు మండలం కొండపేట గ్రామంలో ప్రసన్న, ఆకుల ప్రసన్న అనేటువంటి ఈవిడ, దాని తర్వాత ఆమె భర్త వచ్చేసి ఆకుల రామకృష్ణ, వీళ్ళు వచ్చేసి అక్కడ ఒక స్టోర్ అనేది మెయింటైన్ చేస్తూ జీవనం గడుపుతూ ఉంటారు. అయితే అక్కడ ఉన్నటువంటి ఇతర సామాజిక వర్గాల వాళ్ళు వీళ్ళ నుంచి ఆ స్టోర్ని లాక్కోవడానికి అక్కడ ఉన్నటువంటి కొన్ని స్థలాలు వచ్చేసి సాకు చూపించి నిరంతరం వీళ్ళని వచ్చేసి ప్రెషర్కు గురి చేస్తూ అణిచివేసేదానికి ఒక కుట్రను పన్నుతూ తరచూ వీళ్ళపైన వచ్చేసి దాడులు చేయడము, దాని తర్వాత అసభ్య పదజాలంతో దూషించడము, ఇట్లాంటి అన్ని చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ మధ్య ఆ ఊరుకు సంబంధించినటువంటి శివరామరెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి వీళ్ళ ఇంటి ముందర వెహికల్ పార్కు చేయడం జరిగింది. ఆ పార్కు చేసినటువంటి వెహికల్ వచ్చేసి రాకపోకలకు అడ్డంగా అతను పెట్టడం వల్ల దాన్ని తీసేయండి అని చెప్పేసి వీళ్ళు రిక్వెస్ట్ చేస్తే చెత్త దోసుకోవడానికి రావడానికి పోవడానికి ఇబ్బంది ఉంది అని చెప్పేసి తీయమని చెప్తే నన్నే బండి తీయమంటారని చెప్పేసి వాళ్ళు ఇతని పైన దాడి చేసినారు. వెంటనే వీళ్ళు వచ్చేసి చెన్నూరు పోలీస్ స్టేషన్ వచ్చేసి సంప్రదించడం జరిగింది. దాని తర్వాత స్థానికులైనటువంటి పెద్దల సహకారంతో వాళ్ళు వచ్చేసి దాన్ని పంచాయతీ చేసి వ్యవహారాన్ని అక్కడనే సద్దు మణిగడి చేశారు. అయితే మళ్ళా 14వ తేదీ ఏం చేసినారంటే ఇదే కక్షను పోలీసులకు కంప్లైంట్ చేస్తారా అని చెప్పేసి 14వ తేదీ ఒక 20 మంది రౌడీలను తీసుకొని వచ్చేసి వీళ్ళ ఇంటి పైన దాడి చేసి విచక్షణ రహితంగా వీళ్ళని కొట్టడం జరిగింది. వీళ్ళ అబ్బాయి పైన వచ్చేసి ఆ గొంతు మీద కత్తి పెట్టి గాయం చేయడం జరిగింది. కట్టెలతో కొట్టి, పారలతో, గడ్డపారలతో, రాళ్లతో ఇష్టం ప్రకారం దాడి చేయడం జరిగింది. అయితే దాని తర్వాత కూడా వీళ్ళు వచ్చేసి ఆ పోలీస్ స్టేషన్లో పోలీస్ వాళ్ళ యొక్క సహాయాన్ని సంప్రదించగా వాళ్ళు వీళ్ళు చెప్పినటువంటి కంప్లైంట్ ఏదైతే ఉందో దాన్ని మాత్రం రిసీవ్ చేసుకుంటా వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు వచ్చేసి ఏకపక్షంగా వ్యవహరించి అక్కడ ఉన్నటువంటి కొంతమంది పోలీస్ వాళ్ళు ఏదో ఒక కేసు పెట్టాము అనిపించుకునేట్టుగా చేస్తున్నారు. వీళ్ళకు న్యాయం జరగడం లేదు. ఈ సందర్భంలో వచ్చేసి ఆవిడ మన రాయల్ పీపుల్స్ ఫ్రంట్ కడప టీంను సంప్రదించడం జరిగింది. వీళ్ళు నాకు చెప్పడంతో నేను ఇక్కడ కడపకు వచ్చేసి ఇప్పుడే సిఐ గారితో, దాని తర్వాత డిఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. ఈ కేసును పూర్తిగా విచారణ చేసి వీళ్ళకు ప్రాణ భయం ఉంది, వీళ్ళ ప్రాణానికి రక్షణగా నిలబడాలని చెప్పేసి పోలీసు వారిని కోరడం జరుగుతుంది. దాని తర్వాత వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది అయినా కానీ రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనేది అండగా ఉంటుంది అని చెప్పేసి చెప్పడానికే ఈరోజు ఇంత దూరం వచ్చినాము. ఎస్పీ గారిని కూడా కలుస్తాము, మానవ హక్కులను కలుస్తాము. దీంట్లో నిజానిజాలను బయటికి తేల్చి దాడికి గురైనటువంటి వ్యక్తులపైన, వీళ్ళ అబ్బాయి పైన, చదువుకునేటువంటి వ్యక్తి పైన కూడా వీళ్ళు కేసు పెడతారంటే ఇది ఏ రకంగా న్యాయం జరిగేదిగా ఉంది అని చెప్పేసి మీరందరూ ఒకసారి ఆలోచించండి. ఈ కడప కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి బలిజ సమూహాలు, సంఘాలకు కూడా నేను ఇదే విజ్ఞప్తి చేస్తున్నాను. ఏంట్రా అంటే, మన వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు జరిగినప్పుడు దయచేసి స్పందించండి. స్పందించి అందరూ ఒక్కటిగా రావడం వల్ల ఏమవుతుందంటే మిగిలినటువంటి వాళ్ళకు వచ్చేసి భయం ఉంటుంది. మనం ఒకటిగాము, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోము అన్నప్పుడే వీళ్ళ ఇష్ట ప్రకారం వచ్చేసి వీళ్ళ ప్రవర్తన ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ పాస్ పెట్టు.